విజయపాల్ అంటే ఏదో విజయాలు సాధించిన పాల్ కాదు. విజయపాల్ అంటే అరాచకాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన విజయపాల్ గురించి మాట్లాడదాం. ఎందుకు అరాచకాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అంటున్నానంటే, raghuramakrishnaraju గారు ఒక ఎంపీ స్థానంలో ఉన్నారు గతంలో వైసీపీ గవర్నమెంట్లో, ప్రజల చేత ప్రజలు ఎన్నుకున్న ఒక ఎంపీ, అది ఎవరు కాదనలేని సత్యం. ఆయన్ని ఒక ఎంపీ స్థానంలో ఉన్న వ్యక్తిని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డికి లేదా వైసీపీ గవర్నమెంట్ చేస్తున్న తప్పుల్ని తప్పు అని చెప్తున్నాడు అని చెప్పేసి ఆయన తీసుకెళ్లి అరెస్ట్ చేసి అక్రమంగా చిత్రహింసలు పెట్టారు. ఏ విధమైన చిత్రహింసలు అంటే, ఆయనకి అప్పుడే బైపాస్ సర్జరీ కూడా జరిగింది. అప్పుడు ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ఆ రోజు బైపాస్ సర్జరీ జరిగింది అంటే మాస్కులు వేసుకుని, అంటే ఫేసులు కనపడకుండా, అంటే ఎవరు మళ్ళీ చూస్తే మళ్ళీ తర్వాత గొడవలు అవుతాయి అని చెప్పేసి ఫేసులు కనపడకుండా మాస్కులు వేసుకుని raghuramakrishnaraju గారికి కళ్ళకి గంతలు కట్టేసి చిత్రహింసలు పెట్టారు. నాకు బైపాస్ సర్జరీ అయింది, నన్ను ఇలా చిత్రహింసలు పెట్టొద్దు, కొద్దిగా సమయం ఇవ్వండి అని ఆయన అడిగినా కానీ, ఎంత ప్రాధేయపడినా కానీ ఆయన మీద గుండెల మీద ఎక్కి కూర్చున్నారు. అంటే ఆయన మీద ఎక్కి కూర్చుని చిత్రహింసలు పెట్టారు. ఆయన సాక్షాత్తు అప్పుడు దెబ్బలతోటి బయటకు వచ్చారు. ఆయన చంపేద్దరు, అసలు చంపేసే కుట్ర, కస్టడీలోకి తీసుకుని ఆ విచారణ పేరుతోటి ఆయన చంపేసే కుట్ర చేశారు. దేవుడు ఆయన వైపు ఉన్నారు కాబట్టి నిజంగా సమాజంలో కొంచెం ఎంతో కొంత గొప్ప మంచి వ్యక్తులకి మంచి జరుగుద్ది కాబట్టి ఖచ్చితంగా ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. బయటపడిన తర్వాత ఆయన ప్రతిదీ ఎండగడతా ఉన్నారు వైసీపీ గవర్నమెంట్ని. చాలా నాకు అన్యాయం చేశారు, చాలా దారుణంగా నన్ను చిత్రహింసలు పెట్టారని ఆయన దెబ్బలు చూస్తే మనం కాళ్ళు కమిలిపోయినాయి, నడవలేని పరిస్థితి, చేతులు కట్టేసి కళ్ళకు గంతులు కట్టి ఆయన మీద ఎక్కి గుండెల మీద ఎక్కి కూర్చుని ఎంత చిత్రహింసలు పెట్టారనేది మనం చూసాం raghuramakrishnaraju గారిని. ఎంత దారుణం అంటే అసలు వీడు మాజీ సిఐడి ఎవరైతే విజయపాల్ ఉన్నాడో ఆ విజయపాలు అధికారాన్ని అండదండలు, జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకుని ఇష్టానుసారంగా రెచ్చిపోయి మరి ఆయన చిత్రహింసలు పెట్టారు. రెచ్చిపోతే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే ఏమవుద్ది, ఇలా నట్టేట మునిగిపోతారు. అది ఏ అధికారి అయినా ఏ ఒక్క వ్యక్తి అయినా ఈ రోజుకి ఇప్పటికీ కూడా కొంతమంది విర్రవీగుతున్నారు. అది అన్ని నియోజకవర్గాల్లో కూడా ఉంది జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకుని. మళ్ళీ రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా అకౌంట్లు ఓపెన్ చేయండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్ ప్రతిదీ ఓపెన్ చేయండి, ప్రతి దాంట్లోనూ గవర్నమెంట్ని తిట్టండి, మార్ఫింగ్ ఫోటోలు వేయండి, మళ్ళీ బూతులు తిట్టండి అని చెప్పేసి ఎంకరేజ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఏ ఒక్కరు అలా చేసినా చెప్తున్నా మీ భవిష్యత్తే పోద్ది, మీ భవిష్యత్తే పోద్ది. ఏ నేరాలనే లేకపోతే ఘోరాలనే లేకపోతే లా అండ్ ఆర్డర్ని చేతిలో తీసుకుని ఇష్టానుసారంగా మీమ్స్ చేయండి, ఇష్టానుసారంగా పోస్టులు వేయండి అని అంటే ఈ ఒక శ్రీరెడ్డిని చూసాం, ఒక కత్తి మహేష్ని చూసాం, ఒక రామ్ గోపాల్ వర్మని చూసాం, ఒక పోసాన్ని చూసాం, ఆర్కే రోజా, ఇలాంటి వాళ్ళు ఎంతో మహామహులు అయిపోయారు. ఏం జరుగుద్ది లాస్ట్కి మీ జీవితాలే పోతాయి. ఒంగోలు పిఎస్లో నగరపాలెం పోలీస్ స్టేషన్లో ఈయన మీద ఒంగోలు నగరపాలెం పిఎస్లో ఒంగోలు సమీపంలో గుంటూరులో కేసు నమోదైంది ఈయన మీద. గుంటూరులో కూడా నగరపాలెం పిఎస్లో కేసు నమోదైంది.
ఎవరి మీద? విజయపాల్ మీద. విజయపాల్ చిత్రహింసలు పెట్టాడు రఘురామకృష్ణరాజు గారి విషయంలో అని చెప్పేసి కేసు నమోదైంది. ఆయన అరెస్ట్ చేశారు. రీసెంట్గా 3 days back ఆయన అరెస్ట్ చేశారు, విచారించారు. ఆ విచారణలో కూడా భయంకరమైన నిజాలు వచ్చినాయి. ఏంటంటే నాకు పెద్దలు సహకరించారు, ఆ పెద్దలు చెప్తేనే నేను ఇలాగా చేశాను అని చెప్తే 14 రోజులు రిమాండ్ విధించింది. కానీ కోర్టు అయితే 14 రోజులు రిమాండ్ తర్వాత ఖచ్చితంగా ఇంకొన్ని నిజాలు వస్తాయి. దీనికి అంటే A4గా చేర్చారు. A1 కింద ఉన్న విజయపాల్ని తీసుకెళ్లి A4గా చేర్చారు. అంటే A1, A2, A3 ఎవరు? A3 ఎవరో మన సజ్జల రామకృష్ణారెడ్డి, A2 Bharathi Reddy గారా, A1 Jaganmohan Reddy అనేది తేలాల్సిన విషయం. నిజం ఎప్పుడైనా నిప్పులాంటిది బయటకు వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ చిత్రహింసలు పెట్టారో రఘురామకృష్ణరాజు గారిని ప్రతి ఒక్కరు కూడా శిక్ష అనుభవించి తీరుతారు. ఏ ఒక్కరు కూడా శిక్షార్హులు కాకుండా తప్పించుకుపోదాం, చట్టాలు మనకు చుట్టాలే అనుకుంటే ఖచ్చితంగా ఒక చంద్రబాబు నాయుడు గారు, ఒక లోకేష్, ఒక పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ ఉన్నంతకాలం, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఉన్నంతకాలం ఏ ఒక్కరు కూడా మ్యానిపులేట్ చేయలేరు అధికారుల్ని. ఖచ్చితంగా చూశారు, రీసెంట్గా కూడా పవన్ కళ్యాణ్ గారు చూశారు మీరు, రెడ్ హ్యాండెడ్గా వెళ్ళి షిప్ని సీజ్ the ship అన్నారు అంతే ఆయన. అంటే పవన్ కళ్యాణ్ గారు, ఈ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూటమి గవర్నమెంట్ ఏదైతే ఫామ్ చేశారో ఆ రోజే చెప్పారు. ఆ కూటమి గవర్నమెంట్ ప్రజలకి మేనిఫెస్టోలో కానీ ఎలక్షన్ క్యాంపెయిన్లో కానీ వీళ్ళు చెప్పిందే చేస్తున్నారు ఈరోజు. ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారి విషయంలో చాలా అన్యాయం చేశారు. ఆయన్ని బైపాస్ సర్జరీ చేశారు నాకు అని చెప్పి ఆయన కాళ్ళ వేళ పడుతున్నా కానీ ఆయన కళ్ళకు గంతలు కట్టారంట. కొంతమంది మాస్కులు వేసుకుని వచ్చారంట. ఎందుకు మాస్కులు వేసుకుని వచ్చారు ఏంటో ఇదంతా ఏంటి సినిమా పక్కీలో జరుగుతుంది, అసలు వీళ్ళు నిజమైన పోలీసులేనా అని చెప్పి ఆయనకు డౌట్ వచ్చిందంట. ఆ డౌట్ వచ్చినా కానీ అన్ని క్లారిఫై చేసుకోవడానికి ఆయన ఏంటిది ఇంత దారుణంగా మాస్కులు వేసుకుని రావాలా, నేను ఒక ఎంపీ స్థానంలో ఉన్నాను, నేను ప్రజల చేత ఎన్నుకోబడిన ఎంపీని, నాకు కనీసం ప్రోటోకాల్ ఉంటుంది, కనీసం ఇంత చిత్రహింసలు పెట్టాల్సిన సెక్షన్లు ఏంటి, నాకు నోటీసులు ఇవ్వకుండా ఇలా అరెస్టులు ఏంటి, ఇలా అరెస్ట్ చేసి ఎందుకు చిత్రహింసలు పెడుతున్నారు, కేవలం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ చేసే తప్పుల్ని ఎండగడుతున్నందుకు నా మీద ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి ఆయన చెప్తున్నా కానీ ఆయన మాట వినిపించుకోకుండా చిత్రహింసలు పెట్టారు. లైవ్ ఒకసారి షేర్ చేస్తాను, కొంతమంది కూడా జాయిన్ అవుతారు. లైవ్ చూసే వాళ్ళు షేర్ చేయలేదని అడుగుతున్నారు, షేర్ చేస్తారు లైవ్, మన వాళ్ళు జాయిన్ అవుతారు. ఎవరైనా శిక్ష అనుభవించి తీరాల్సిందే ప్రతి ఒక్కరూ కూడా. రఘురామకృష్ణరాజు గారి విషయంలో అన్యాయంగా కేసులు పెట్టి ఆయనకు బైపాస్ సర్జరీ అయింది, నన్ను వదిలేయండి అని చెప్పినా కానీ ప్రాధేయపడినా కానీ ఆయన కళ్ళకు గంతలు కట్టేసి వాళ్ళు కూడా మాస్కులు వేసుకుని మంకీ క్యాప్లు వేసుకుని వచ్చి ఒక పోలీసులా రౌడీలా గూండాలా అని తెలియని టైంలో ఆ విధంగా ఆయన చిత్రహింసలు పెట్టి ఎంత దారుణంగా కొట్టారంటే, నేను తమ్నెల్లో పెడతాను చూడండి ఫోటోలు. ఆయన కాళ్ళు కందిపోయినాయి, ఎర్రగా కందిపోయి, నల్లగా కందిపోయి, కమిలిపోయి, ఆయన చర్మం కమిలిపోయి నడవలేని పరిస్థితి. ఆయన చాలా రోజులు రెస్ట్ తీసుకుని పాపం మీడియా ముందుకు వచ్చేసరికి అంతకు ముందు రఘురామకృష్ణరాజు గారిని, తర్వాత ఈ చిత్రహింస టార్చర్ తర్వాత రఘురామకృష్ణరాజు గారు మీడియా ముందుకు వచ్చేసరికి చూసి మేమే షాక్ అయిపోయాం. ఏంటి ఇంత ఇలా అయిపోయారండి రఘురామకృష్ణరాజు గారు, ఎలా ఉండే మనిషి అని చెప్పేసి అనుకున్నాము. అంటే పార్టీలు అప్పటికి మేము ఆయన వైసీపీ అయినా కానీ, మేము జనసేన లేకపోతే మా టీడీపీ వాళ్ళు అయినా కానీ పార్టీలు ప్రాంతాలు కులాలు మతాలకు అతీతంగా చూస్తే మట్టికి ఒక ఎంపీ స్థానంలో ఉన్న వ్యక్తిని ఇలా చిత్రహింసలు పెట్టడం, ప్రభుత్వాన్ని వ్యతిరేకించారని చెప్పేసి కక్షపూరితంగా అన్యాయంగా అక్రమంగా అరెస్టులు చేయడం అయితే చాలా తప్పు. ఆ రోజే మేము చాలా బాధపడ్డాం. నా దాంట్లో కూడా చాలా వీడియోలు ఉంటాయి, నా యూట్యూబ్ ఛానల్లో చూడండి రఘురామకృష్ణరాజు గారి గురించి. అప్పటి నుంచి కూడా నేను ఒకటే చెప్తున్నా, అధికారాన్ని అడ్డు పెట్టుకుని లేకపోతే మనకు డబ్బులు వస్తున్నాయి కదా, చిల్లర రూపాయలు వస్తున్నాయి కదా అని ఆ 4 రోజులు 5 సంవత్సరాల కోసం ఆశపడే వ్యక్తులు ఎవరు తప్పులు చేసినా కానీ ఈరోజు విజయపాల్కి పట్టిన గతే పడుతుంది. విజయపాల్ గతి ఏమైంది? విజయపాల్ ఈ రోజు కటకటాల వెనక వెళ్ళాడు. ఒక మాజీ అయ్యుండి, మాజీ సిఐడి అయ్యుండి, ఎందుకు ఏఎస్పి సిఐడి మాజీ ఏఎస్పి అయిన ఒక ఏఎస్పి అసిస్టెంట్ ఏఎస్పి కింద ఉండి కూడా ఈ రోజు ఆయన కటకటాల పాలు అయ్యారంటే అర్థం చేసుకోండి మీరు ఎందుకు ఇంత దారుణమైన స్థితికి వచ్చింది. అధికారాన్ని అడ్డు పెట్టుకుని విర్రవీగితే ఏం జరుగుద్ది అనేది ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే విజయపాలే. రఘురామకృష్ణరాజు గారి విషయానికి వస్తే ఆయన గెలిచిన తర్వాత కూటమి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఆయన ఉండి నియోజకవర్గం నుంచి గెలిచారు. గెలిచిన తర్వాత ఆయన నియోజకవర్గంలో అభివృద్ధి మీద ఏ విధమైన దృష్టి పెట్టారంటే ప్రతి ఒక్క చోటన ఆక్రమణలు తొలగించాలి, పేద ప్రజలు అనేవాళ్ళు పోరంబోకు సైట్లలో కాదు మంచి సైట్లలో, ప్రభుత్వం ఇచ్చిన సైట్లో, లేకపోతే ప్రభుత్వం సైట్ ఇవ్వకపోతే నేనే సైట్లు ఇస్తాను అని చెప్పి రీసెంట్గా కూడా కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి లబ్ధిదారులకి ఇల్లులు కట్టుకోవడానికి లోన్లు ఇచ్చి ఖచ్చితంగా మీరు లోన్లు కట్టుకోండి వెళ్ళండి అని చెప్పేసి, నెక్స్ట్ మెయిన్ రోడ్డు మీద కానీ ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు ఉండి సమస్యలు ఉన్న చోటన ట్రాఫిక్ తొలగించడానికి కానీ వీటిలన్నిటికీ కూడా మెయిన్ రీజన్ ఏంటంటే ఆక్రమణలు కబ్జాలు అయిపోయినాయి. ఈ కబ్జాలు అయిపోయిన ఉండి నియోజకవర్గాన్ని ప్రక్షాళన చేసి, అంటే ఒక విధంగా షార్ట్ కట్లో చెప్పాలంటే నేను RRR Hydraa, ఈ హైడ్రా అనేది తీసుకొచ్చి హైడ్రా లాగా ఏ విధంగా అయితే తెలంగాణలో ఆక్రమణలు తొలగిస్తున్నారో ఆ విధంగా RRR గారు మొత్తం హైడ్రా తీసుకొచ్చి ఉండి నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆయన టార్గెట్ ఒకటే, గడిచిన 5 సంవత్సరాలు సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం, ఉండి నియోజకవర్గం గడిచిన 5 సంవత్సరాలు అభివృద్ధి లేదు, శూన్యం. కానీ నేను వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది నేను నా మార్కు నేను చూపిస్తా, ఈ 5 సంవత్సరాలు నేను అభివృద్ధి చేసుకుంటా పోతా, వచ్చే 5 సంవత్సరాలు ప్రజలు నన్ను నమ్ముతారా నమ్మరా అనేది నేను చేసిన అభివృద్ధి చూపించి మాట్లాడతా అని అన్నారు. రీసెంట్గా ఆకివీడు మండలం దొరగారి చెరువు చూద్దాం. దొరగారి చెరువు అనేది గురపడెక్క, జమ్ము, తూడు, లేకపోతే ఉచ్చలు, లేకపోతే ఇవన్నీ పోసేసి ఎలా పడితే అలా ఆక్రమణ చేసేసి విచ్చలు విడిగా అక్కడ మద్యం, గాంజా, గుట్కా గిట్కా అన్నీ కొడతా ఉండేవారు అందరూ. ఈ రోజు ఏమైంది, మొత్తం ప్రక్షాళన చేశాడు రఘురామకృష్ణరాజు గారు వచ్చిన తర్వాత. అరే నీళ్లు చేతులు కాళ్ళు కడుక్కునేలాగా ఉన్నాయి ఈ రోజు, తర్వాత ఫ్యూచర్లో అదే నీళ్లు దోసెడితో తాగేలాగా ఉంటాయి. రఘురామకృష్ణరాజు గారు రీసెంట్గా మేము వెళ్ళినప్పుడు కూడా, మొన్న వచ్చినప్పుడు కూడా మీడియా మేము అందరం వీడియోలు తీసుకుంటున్నాం.
ఆయన వచ్చారు. వచ్చి ఆయన ఒకటే మాట అన్నారు, నేను దిగిపోయే లోపు ఈ 5 సంవత్సరాలు గడిచే లోపు ఈ దొరగారి చెరువు కాదు, ప్రతి ఒక్క చోటన ఇలా కబ్జాలకు గురయ్యి చెరువులు అభివృద్ధి లేని చోటన ప్రతి చోటన నేను అభివృద్ధి చేసి చెరువుల్లో ఉన్న గురపడెక్క తూడి తీసి ప్రతి నీరు ఇలా దోసుడితో పట్టుకుని నేను నీరు తాగే విధంగా దొరగారి చెరువు చేస్తాను, ఆకివీడు మండలంలోని దొరగారి చెరువు అన్నారు. ఖచ్చితంగా చేసి చూపించారు. ఈ రోజు చూస్తే దొరగారి చెరువు చుట్టూరు వాకింగ్ ట్రాక్ వేశారు, చుట్టూ ఫెన్షన్ వేసి మొత్తం ఎవరు చెత్త చెదారం అందులో వెళ్లకుండా ఏది అంటే కార్యకలాపాలు అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఆయన కాపాడుతున్నారు. చూస్తే ఒక లుక్ వచ్చేసింది ఆకివీడికే దొరగారి చెరువు ఆ ఏరియాకి వెళ్ళేసరికి ఒక మంచి అట్మాస్ఫియర్, అంటే ఒక పల్లెటూరులో ఒక పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో ఆకివీడి నుంచే మాకు చూపించేస్తున్నారు raghuramakrishnaraju గారు. రాబోయే 5 సంవత్సరాలు ఇంకెంత డెవలప్ చేస్తారు, జస్ట్ 5 నెలల్లోనే raghuramakrishnaraju గారు మార్కు కనిపిస్తుంది. ఆకివీడు మండలం చూసుకున్నా, ఏ మండలం చూసుకున్నా, కాలం మండలం చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా ఉండి నియోజకవర్గంలో raghuramakrishnaraju గారి మార్కు కనిపిస్తుంది మాకు. మా డిప్యూటీ స్పీకర్ గారి మార్క్ అయితే కనిపిస్తుంది మాకు. ఖచ్చితంగా raghuramakrishnaraju గారిది మట్టికి ఆయన స్థాయి గురించి మాట్లాడాలంటే మట్టికి ఒక ఎమ్మెల్యే స్థాయి కాదు, ఆయన ఒక 10 కాన్స్టిట్యున్సీలు 20 కాన్స్టిట్యున్సీలు మెయింటైన్ చేసే స్థాయి అయింది. ఏ విధంగా చెప్పాలంటే ఒక ఎంపీగా చేసిన వ్యక్తి ఒక ఎమ్మెల్యేగా చేయడం అనేది నేను చెప్తున్నా అలా ఓకగా మంచినీళ్ళు తాగినట్టు ఉంటుంది ఆయనకి. ఖచ్చితంగా నియోజకవర్గాన్ని ఇలా ఒక పార్లమెంట్ అభ్యర్థి కింద ఉన్నప్పుడే నియోజకవర్గాలు అన్ని నియోజకవర్గాలు 5-6 నియోజకవర్గాలను ఆయన మెయింటైన్ చేసిన వ్యక్తి ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కింద ఉన్నారు అంటే నియోజకవర్గాన్ని ఎంత డెవలప్ చేస్తారనేది మనం ప్రత్యక్షంగా చెప్పనవసరం లేదు. సో నేను చెప్పాలనుకునేది ఒకటే, raghuramakrishnaraju గారి విషయంలో ఈ విజయపాల్ అనేవాడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అండదండలు చూసుకుని ఇష్టానుసారంగా ప్రవర్తించాడు. విచారణలో ఇప్పటి వరకు జరిగిన విచారణలో ఆయన A4 అని తెలిసింది. A1, A2, A3 ఎవరు, మీరు ఎవరు అనుకుంటున్నారో కామెంట్లు చేయండి. నేనైతే అనుకుంటున్నా A1 Jaganmohan Reddy, A2 Vijayasai Reddy కానీ లేదా భారతీ రెడ్డి కానీ ఉంటారు. A3 ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి కానీ సజ్జల రామకృష్ణారెడ్డి ఉంటారు, ఇంకెవరు ఉంటారు? ఎందుకంటే ఆయన షాడో సీఎం కదా, జగన్మోహన్ రెడ్డి గారికి షాడో సీఎం సజ్జల రామకృష్ణారెడ్డి గారు. సో ఇది అనర్గళంగా నాన్ స్టాప్గా మాట్లాడేస్తున్నాను అని చెప్పి ఏమనుకోకండి. లైవ్ పెట్టాను కదా, మధ్యలో ఎవరైనా కాల్ చేసి డిస్టర్బ్ చేస్తారేమో అని చెప్పేసి పాయింట్ ఏం మాట్లాడాలో అది మాట్లాడుతున్నా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఉండి నియోజకవర్గం ఈ 5 సంవత్సరాలు గడిచేసరికి అభివృద్ధి జరుగుద్ది అనడానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. నేను 1 by 1 రేపటి నుంచి ఏదో ఒక వీడియో చేస్తానే ఉంటా. raghuramakrishnaraju గారు ఏ డెవలప్ చేస్తున్నారు, ఏం మార్పు వచ్చింది, గతంలో ఎలాగుండేది, ఇప్పుడు ఎలాగుండేది అనేది ప్రతి ఒక్కటి వీడియో చేసి ప్రతి ఒక్కటి నా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలందరికీ, రాష్ట్రానికి, దేశానికి తెలియజేస్తా. జై హింద్, జై RRR, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. అది మీ నియోజకవర్గంలో మీ ఏరియాలో ఎలా ఉందో కామెంట్స్ చేయండి నా వీడియోలు చూస్తున్న వాళ్ళు.